ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఈ మనస్సుని ఏదైతే పరిపరి విధాలుగా బయటికి దూకుతూ ఇంద్రియ అనుభవాల గురించి తాపత్రయపడుతుందో అటువంటి ఈ అహంకారాన్ని మహర్షులు వారు ఒక పశువుతో పోల్చారు. ఒక ఆవు మాటి మాటికి ఇంట్లో ఉన్నటువంటి యొక్క పచ్చగడ్డిని తినకుండా పొరుగు పొలాల్లోకి పడి మేస్తుంది అనుకుందాం. ఈ చాటుమాటు అలవాటు ఉన్న చూశారు, ఒక మాత్రాన పోయేది కాదు కదా. ఏ విధంగా అయితే మనస్సు ప్రాపంచిక విషయం వాసనల వైపుకి మాటి మాటికి పరిగెత్తుతూ అక్కడ సుఖముందనో బాగుంటుందనో తిరగటం మొదలు పెడుతుంది కదా. ఒకవేళ ఆ పశువుని కొట్టంలోనే కట్టిపడేసి బలవంతంగా ఉంచితే అది ఏం చేస్తుందో తెలుసా? దొంగ మేతకై తరుణం గురించి వేచి ఉంటుంది. ఇంట్లో ఉన్నది తినదు, అది మాటి మాటికి బయటికి పోవటానికే ప్రయత్నం చేస్తుంది. ఆ కొట్టంలో మేత ఎంత బాగా ఉన్నప్పటికీ బయటికి పోయే వీలు లేదు కాబట్టి అది కాస్త కాస్త తినటం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే ఆ పచ్చగడ్డిని కాస్త కాస్త తింటూ బయటికి పోకుండా నిలిచి ఉంటుందో, అయినప్పటికీ అప్పుడప్పుడు అనుకుంటుంది, బయటికి పోతే ఇంకా బాగుంటుందేమో, పరిగెత్తుదామనేటువంటి దుగ్ధ ఆ అర్జీ ఉన్నదే అది ఉంటుంది. ఇట్లా రెండు మూడు రోజులు అయిన తర్వాత అది మెల్లమెల్లగా తన కొట్టంలో ఉన్నటువంటి యొక్క పచ్చగడ్డిని కొంచెం కొంచెం తింటూ హెచ్చుతూ పోతూ ఉంటుంది. ఆ విధంగా ఒక పశువు బయటికి పోయి దొంగ మేతకి అలవాటు తప్పిపోతుంది సుమా.
అదేవిధంగా ఈ మనస్సు కూడా, అహంకారము కూడా ఇంద్రియాల వెంట వెళ్లకుండా బయట ఏదో సుఖిద్దామని అనుభవిద్దామని అనుకోకుండా లోపల తన ఆత్మానందాన్ని తానుగా రుచి చూచినప్పుడు, తనకు తానుగా నిలిచినప్పుడు, అప్పుడు ఆ పశువు ఎట్లాగైతే కట్లు విప్పినా సరే అది బయటికి పోదు సుమా, అక్కడే ఉంటుంది. ఈ సందర్భంలో గతంలో కూడా మహర్షులు వారు ఒక ఉదాహరణ చెప్పారు. మనస్సును ఒక శునకంతో పోల్చారు. దాన్ని మచ్చిక చేసుకోవాలన్నారు. శునకం ఉన్నది, దానికి ఒక మెడకో తాడుగట్టి పారిపోకుండా దానిని నీ వెంట తిప్పుతూ తిరుగుతూ ఉంటావు. ఎప్పుడైతే ఇది యజమానితో ఉండటం అలవాటు చేసుకుంటుందో ఆ తరువాత నీవు ఆ తాడును విప్పినా అది ఎక్కడికి పోదు, నీతోనే ఉంటుంది. పైన చెప్పిన ఉదాహరణలో ఏ విధంగా అయితే పశువు మొట్టమొదట బయట తినటానికి అలవాటు పడిందిగా, మనస్సు కూడా బయటికి తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే కొట్టంలో పచ్చగడ్డి కొంచెం కొంచెం అలవాటు చేసుకుని చివరికి బయటికి పోవటం మానేస్తుంది. ఇక్కడ కూడా ఈ శునకాన్ని మచ్చిక చేసుకున్నప్పుడు దానికి కట్టేయాల్సిన పని లేదు, అది ఎక్కడికి పోదు, నీతోనే ఉంటుంది. మనస్సు కూడా అటువంటిదే అంటూ చాలాసార్లు చెప్పుకొచ్చారు రమణ మహర్షుల వారు. కనుక ఈ మనస్సు వాసనల ఒత్తిడికి తట్టుకోలేక అది బాహ్యానికి పారిపోవటం అభ్యాసం అవుతుంది. అందుకనే అది అలవాటు ప్రకారం ప్రాపంచిక విషయ వాసనలోకి ఈ జీవుడు పరిగెడుతున్నాడు. అంతేకాదు, లోపల వాసనలు ఉన్నంత వరకు అవి బయటకు రానేవలే, బయటపడాలవి. ఖాళీ కాకపోతే ఎట్లాగో నష్టమైపోవలే. తలపులే మనస్సు అయితే మనస్సు ఏమని విచారిస్తే తలపులు వెనుతిరిగినప్పుడు అవి ఆత్మ నుంచే వస్తున్న అనుకటానికి అప్పుడు అభ్యాసకు బోధపడుతుంది. ఈ తలపులన్నీ కూడా ఒకచోట పోగు చేసి ఉన్నవే ఈ మనస్సు కదా. మనస్సు అంటే ఏమిటి? తలపుల మూట. నీకు వద్దన్నా కావాలన్నా పనికొచ్చేవి, పనికి రానివి, గత స్మృతులు ఒకటి కాదు, వాసనలు, కోరికలు, బంధాలు, సంఘటనలు. అది ఎంత అస్థిరంగా పారిపోతూ ఉంటుందంటే పాదరసంలాగా నిలకడ ఉండదు. ఎప్పుడైతే ఈ తలపులు ఆత్మ నుంచి అని ఎరిగి ఆత్మలోనే స్థిరపడితే, అంతర్ముఖమై నేను ఉన్నానన్న ఎరుకలో నిలబడితే అప్పుడు మనస్సు ఎక్కడుంటుంది? మాయమవుతుంది కదా. రెండు నేనులు లేవు. నీకు తెలిసినా తెలియకపోయినా ఆత్మ తనకు తానుగా ఉన్నానన్న ఎరుకతో నీ సహజత్వంగా ఉన్నది, ఆల్రెడీ ఉన్నది. ఇందాక చెప్పినట్టు మనస్సు వాసనాపూరితమై ఇంద్రియ సుఖాలకి అలవాటు పడి మాయలోకి దూసుకుపోతూ ఉంటుంది. కనుక ఎప్పుడైతే అంతర్ముఖమైన మనస్సు బాహ్య చింతన విడనాడుతుందో అప్పుడు ఆనందం తనకు తానుగా ఉన్నానన్న ఎరుకతో నీ స్వరూపమని నీకే తెలుస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అంతకుముందు ఆలోచనలని అదుపు చేయటం, నియంత్రించటం ఎంత కష్టమో, మరి మూలములో నిలిచి ఉన్నప్పుడు ఈ స్థితిలో తలపులను తేవటం కూడా అంతే కష్టము. ఈ విషయం అంత తేలిగ్గా మింగుడు పడదు. మూలము నీకు తెలిసినా తెలియకపోయినా అది ప్రకాశిస్తూనే ఉన్నది. నీవు చెయ్యవలసిందల్లా తీవ్ర వైరాగ్యముతో అంతర్ముఖం కావటమే, చింతావిహీనం కావటమే. ఇందాక చెప్పినటువంటి ఆ ఆవు ఎలాగైతే బయటికి పోతుందో ఈ మనస్సు తలపులు కూడా పొరుగు పొలాల్లోకి పరిగెడుతుంది. ఎప్పుడైతే ఈ తలపులు లేని ఆ సహజ స్థితి, నిజస్థితి, అదిగో ఆ పశుశాలగా తనకు తానే తనలోనే ఉంటుంది. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఒక మారు రుచి చూచిన వాడు పశువైనా కావచ్చు, శునకమైనా కావచ్చు, అహంకారమైనా కావచ్చు, అది ఏ విధంగా కలత చెందినా సహించడు సుమా. అంతవరకు దేనికి? గాఢ నిద్రలో ఉన్నవాడిని ఎవరైనా డిస్టర్బ్ చేసి లేపితే ఎంత అసహించుకుంటాడు. వాని పని వాడిని చూసుకోబొమ్మంటాడు. ఎప్పుడైతే ఈ తలపుల వలన నిద్రాసౌఖ్యం పోగొట్టుకోవటం కాదు, ముఖ్యంగా భావరహిత స్థితియే. దాన్నే మహర్షుల వారు భావశూన్య స్థితి, సద్భావ సుస్థితి అని, సహజ స్థితి అని, అది ఆనందమయమని ఎన్నోసార్లు చెప్పారు. అక్కడ ఆనందాన్ని అనుభవించేవాడు ఎవరు ఉండరు. కారణం, జ్ఞానవృత్తి చేత ఆత్మ తనకు తానుగా తన ఉనికిని తెలుసుకుని చూడగలిగిన సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉంటుంది నాయన. దాన్నే స్వయం ప్రకాశమని మనం ఇక్కడ మాయలో చెప్పుకుంటాం. అటువంటి స్థితిని కాదని తలపుల వెంట తిరుగుతున్నటువంటి దుస్థితి ఉందే, వాటికి అరులు చాచటం మరి విచారకరమే కదా. కనుక నాయన, నీవు చెయ్యవలసింది విచారించు. ఈ అహంకారము ఉన్నదేమో చూడు, అది లేదని నీకే తెలుస్తుంది సుమా. ఒక్క అనుగ్రహము చేత నేను ఉన్నాను ఉన్నానని అది నిరంతరము ఉదయ అస్తమానాలు లేక కనపడిపోయేది కాక శాశ్వతమైన బ్రహ్మపదము నీ సహజత్వమని నీవే గుర్తిస్తావు. తత్వమసి వాక్యంలో ఆ ఉన్నది అదే ఎరుక అని, నీవు ఎన్నడూ దేహము కాదని, దేహివని నీవే గ్రహిస్తావు.
ఉన్న సత్యము ప్రకాశింప చెయ్యగలిగిన ఏ ఇతర ఎరుక ఇక్కడ మాయలో లేదు, ద్వైతంలో లేదు. అందుకనే మహర్షులు వారు ఏమంటున్నారు? ఈ ద్వైత జ్ఞానమంతా పూర్తిగా అజ్ఞానజనితము, అవిద్యాజనితము, అసత్యము. ఇందులో ఈ దృశ్యమాన ప్రపంచమంతా కూడా ఒక దాని మీద ఆధారపడి ప్రకాశిస్తూ ఉన్నది. ముచ్చపు చిప్ప మీద ఆధారపడి వెండి ప్రకాశించినట్లు, తాడు మీద ఆధారపడి పాము ప్రకాశించినట్టు, ఇట్లా చెప్పుకుంటూ పోతే బ్రహ్మజనితమైనవన్నీ కూడా, కనబడిపోయేవన్నీ కూడా, పరిణామశీలత కలిగినవన్నీ కూడా పుట్టటం, పెరగటం, నశించటం, అదృశ్యమవటం, ఇవన్నీ కూడా అసత్యములని, నిరాధారములని, ఉనికి లేనివని, స్వయం ప్రకాశము కాదని, అసత్యమని, అవిద్య అని మనం ఇక్కడ మాయలో చెప్పుకుంటాం. ఆత్మజ్ఞానాన్ని ఎవరూ అందించరు. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ నాకు ఆత్మ తెలియటం లేదని అనుకోవటం సహజంగా తెలుస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ అదే అనుకుంటూ ఉంటారు. నాకెప్పుడు తెలుస్తుందో, ఎన్ని జన్మలెత్తాలు, ఎంతకాలం అవుతుందో. ఇదే విషయాన్ని మహర్షుల వారిని అడిగారు ఒక సందర్భంలో. నాకెప్పుడు అవుతుందో చెప్పండి అని. ఏం చెబుతాడు? మౌనం వహించారు మహర్షుల వారు. నీవే అదై ఉంటూ ఎప్పుడవుతుందంటే ఏం చెప్పమంటావు? తిరువణ్ణామలైకి వచ్చి తిరువణ్ణామలైకి దారి ఏదంటే నేనేం చెప్పేది? నీవే అదై ఉన్నావు, నాకు తెలియదంటున్నావు, బాగానే ఉంది. నాకు తెలియదనేవాడు ఉన్నాడేమో చూడు, పోని ఆ విచారం చెయ్యి. అది తల్లకిందుగా పడిపోతుంది. వైరాగ్యం చేత, అంతర్ముఖం చేత ఇది తల్లకిందుగా పడిపోయి అనుగ్రహంతో ఆత్మే ప్రకాశిస్తూ ఉంది. ఆత్మ అనుగ్రహానికి అడ్డు లేదు నాయన. మనం ఇక్కడ చెప్పుకోవటానికి నీ ఆలోచనే, నీ ప్రయత్నమే అడ్డు. అందుకే ఊరకముండు, అందుకే మౌనము, అందుకే అంతర్ముఖము, అందుకే చింతావిహీనము, అందుకే దృశ్యవారితం. పోనీ ఇక్కడ ఏమైనా కార్యకారణ సంబంధాలు ఉన్నాయా? అది లేదు. నిన్ను చింతావిహీనం చేసేది ఎవరో తెలుసా? ఆ జ్ఞానమే.
నిన్ను అంతమొందించి అది ప్రకాశించేది ఎవరు? ఆ జ్ఞానమే, ఆ గురువే, ఆ ఆత్మే, ఆ ఉచ్చతర శక్తే. అదే నీ లోపల ఉన్నది. అది కూడా బాహ్యాంతరములు లేకుండా ఉన్నది, అనంతమై ఉన్నది, ఏకమై ఉన్నది. కనుక మౌనమే శరణ్యం.